ఐ బొమ్మకి బొమ్మ పడింది ఇమ్మడి రవి సినిమా కాంటాక్ట్ ని పైరసీ చేయడమే కాకుండా పోలీసులకే నన్ను పట్టుకొని చూద్దామంటూ సవాల్ విసిరాడు కానీ అతని దూకుడు ఎక్కువ కాలం నిలవలేదు ఎరక్కుపోయి హైదరాబాద్ వచ్చాడు అడ్డంగా ఇరుక్కుపోయాడు అతని పైరసీ సామ్రాజ్యానికి సంబంధించిన కూపి మొత్తం లాగుతున్నారు సిసిఎస్ పోలీసులు ఇమ్మడి రవి ఎపిసోడ్ లో హైదరాబాద్ సిసిఎస్ పోలీసుల దర్యాప్తు ముమ్మరంగా జరుగుతోంది అతని నెట్వర్క్ పైరసీ సామ్రాజ్యంపై ఫోకస్ చేశారు ఇప్పటికే ఐబొమ్మ బప్పం వెబ్సైట్లని బ్లాక్ చేయించారు పోలీసులు రవిని వారం రోజుల కస్టడీకి కోరబోతున్నారు పోలీసులు రేపు నాంపల్లి కోర్టులో కస్టడీ పిటిషన్ కూడా దాఖలు చేస్తారు కుకట్పల్లి రెయిన్బో విస్టా అపార్ట్మెంట్ లో రవిని అరెస్ట్ చేశారు పోలీసులు ఎన్ బ్లాక్ వన్ నైన్ జీరో త్రీ ఫ్లాట్ లో కంప్యూటర్లు హార్డ్ డిస్క్ కూడా స్వాధీనం చేసుకున్నారు ఆ హార్డ్ డిస్క్ లో ఉన్న సమాచారాన్ని విశ్లేషించే పనిలో ఉన్నారు పోలీసులు ఆన్లైన్ బెట్టింగ్ కేసుల విచారణతో ఇమ్మడి రవి ఆట కట్టించారు పోలీసులు ఐబొమ్మ వెబ్సైట్ లో రెగ్యులర్ గా వన్ ఎక్స్ బెట్ లాంటి యాప్స్ ప్రకటనలు వస్తుంటాయి ఐబొమ్మలో నెల నెలా సినిమాలు చూస్తున్నారు ముప్పై ఐదు నుంచి నలభై లక్షల మంది సో ఆ సినిమా ప్రేక్షకుల్ని బెట్టింగ్ వైపు మళ్లించేలాగా ఐ బొమ్మ రవితో బెట్టింగ్ యాప్ నిర్వాహకులు డీల్ కుదుర్చుకున్నారు ఈ బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్స్ తో కోట్లకి కోట్లు సంపాదించాడు రవి యాప్స్ నిర్వాహకులు రవి మధ్య భారీ ఎత్తున లావాదేవీలు కూడా గుర్తించారు ఇంకా డబ్బు ఎక్కడైనా దాచడా అనే దానిపై పోలీసులు ఫోకస్ చేశారు ఇమ్మడి రవి అరెస్ట్ సమాచారం తెలిసి ఆశ్చర్యానికి గురవుతున్నారు రెయిన్బో విస్టా అపార్ట్మెంట్ వాసి అతను ఇక్కడే పెద్దగా ఉండేవాడు కాదు సాఫ్ట్వేర్ ఇంజనీర్ చెప్పుకునేవాడు చెప్తున్నారు అసోసియేషన్ ప్రెసిడెంట్ టిఎస్ రెడ్డి ఇది చాలా దురదృష్ట దురదృష్టకరమైన విషయం మా కమ్యూనిటీ ఇప్పుడు ఏమవుతుంటే ఇంత పెద్ద రెండు వేల ఐదు వందల ఫ్లాట్స్ ఉన్నాయి ఇక్కడ రెండు వేల ఐదు వందల ఫ్యామిలీ వాళ్ళ రికార్డ్ కానీ వాళ్ళ యాంటీసిడెంట్స్ కానీ వాళ్ళని గమనించడం కానీ జరగడం అంత ఈజీగా జరగదు సాధారణంగా ఎక్కడైనా అనుమానం వస్తే చేస్తాం ఫాలో అవుతాం అది సో దీ దురదృష్ట దురదృష్టకరమైన విషయం ఇది అయినా ఫ్రాన్స్ నుంచి మొన్న శుక్రవారం వచ్చారు ఆ తర్వాత సైబర్ క్రైమ్ పోలీసులు వచ్చారు అరెస్ట్ చేశారు అంతకంటే ముందు అతను ఇక్కడే ఒక్కడే ఉండేవాడా లేకపోతే ఈ మధ్యకాలంలో ఎప్పుడైనా హైదరాబాద్ వచ్చినటువంటి విషయాన్ని సెక్యూరిటీ మీ దృష్టికి ఏమైనా తీసుకురావడము ఇలాంటివి ఏమైనా జరిగాయా అలాంటివి ఏమి జరగలేదు ఎందుకంటే చెప్పాను కదా మా రికార్డ్ ప్రకారం ఆయన ఒక్కడే ఉంటున్నాడు ప్రతి ఏమవుతుంటే వెహికల్స్లో మూవ్ అయ్యే వాళ్ళను వెహికల్ స్టిక్కర్ ఉండి వెహికల్ పాస్ ఉంటే ఆటోమేటిక్గా అలౌ చేస్తారు సెక్యూరిటీ వాళ్ళని చెక్ చేయరు అందులో వేరే వాళ్ళని తీసుకొచ్చినా కూడాను ఏం తీసుకొచ్చుకున్నా కూడాను వాళ్ళు చెక్ చేయరు అనుమానం వస్తే తప్ప ఏదైనా ఎవరైనా కంప్లైంట్ చేసి పలానా వాళ్ళు చేస్తున్నారని చెప్తే తప్ప తెలియదు ఇందులో మేము చాలామందికి చెప్తుంటాం నైబర్స్కి ప్లీజ్ ప్లీజ్ కీప్ వాచ్ ఆన్ యువర్ నైబర్స్ దే యా దేర్ మూమెంట్స్ అని ఎక్కడైనా చెప్పినప్పుడు జగన్ జనరల్గా చూస్తాం మేము ఓనర్ కాకుండా ఈవెన్ టెండెంట్ అయినా టెండెంట్ అయినా కూడాను పాస్ ఉండి మనకి రెగ్యులర్ అయితే వాటి కార్కి స్టిక్కర్ ఉంటుంది లేదా స్కూటర్ కానీ స్టిక్కర్స్ ఉంటాయి కాబట్టి ఆ స్టిక్కర్ ఐడెంటిఫికేషన్తో అలౌ చేస్తారు సో పర్సనల్ ఐడెంటిటీ అనేది ఎవరికి ఎవరు జరగ జరగదు అది అదొకటి అది కాకుండా చాలామంది రెసిడెంట్స్ ఓనర్స్ కానీ టెనెంట్స్ కానీ వాళ్ళ డేటా ఇవ్వడానికి సుముఖం చూపించలేదు మేము ట్రై ప్రయత్నం చేసాం మాస్టర్ డేటా కలెక్ట్ చేయాలి అందరి దగ్గర నుంచి అని ఎందుకంటే చాలా ఇంపార్టెంట్ పర్టికులర్లీ ఇప్పుడున్న స్టేటస్ ఏంటంటే మన దేశ భద్రత కానీ చూసుకున్నా కూడా ప్రతి ఎవరు ఉంటున్నారు ఏమిటి వాళ్ళ యాంటిసిడెంట్స్ ఏంటి వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటి తెలుసుకోవడం చాలా అవసరం అది కానీ చాలామంది సుముఖ చూపరు